Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు ముగ్గురు చిత్రకారులు. మలయ రాజ్యాన్ని పరిపాలించే కేతువర్మ తన కొడుకు జయవర్మకు వివాహం చెయ్య నిశ్చయించాడు. మలయ రాజ్యానికి సరిహద్దుల్లోనే కర్పూర రాజ్యం ఉన్నది. ఆ రాజు కూతురు పుష్పవల్లి గొప్ప సౌందర్యవతి అని అందరూ చెప్పుకునేవారు. తన వివాహ ప్రసక్తి వచ్చినప్పుడు జయవర్మ తండ్రితో తాను ఆమెను వివాహం ఆడగోరుతున్నట్టు తెలియపరిచాడు. కేతువర్మకు కుమారుడి కోరిక గడ్డు సమస్యగా పరిణమించింది. మలయ కర్పూర రాజ్యాల మధ్య ఒకప్పుడు ఎడతెరిపిలేని యుద్ధాలు జరిగాయి. రాజు కేతువర్మ మంత్రికి సంగతి చెప్పి సలహా అడిగాడు. మహారాజా, మలయ కర్పూర రాజ్యాల మధ్య యుద్ధాలు, శత్రుత్వం అన్నది ఏనాటి మాట? మీరు సందేహించక తమ అభిమతం ఏమిటో ఆ రాజుకు ఉత్తరం ద్వారా తెలియపరచండి అన్నాడు మంత్రి. కేతువర్మ కర్పూర దేశపు రాజుకు తన కుమారుడి వివాహం గురించి తెలియపరుస్తూ రాకుమారి పుష్పవల్లి చిత్రపటం పంపవలసిందిగా లేఖ రాశాడు. కొద్ది రోజుల్లోనే పుష్పవల్లి చిత్రపటం కేతువర్మకు చేరింది. రాకుమారి అందచందాలకు యువరాజు జయవర్మతో పాటు అందరూ ఆశ్చర్యపోయారు. కానీ ఆస్థాన పండితుల్లో ఒకరు రాజుతో, మహారాజా, ఈ చిత్రపటం తయారు చేసినవాడు కర్పూర దేశపు ఆస్థాన చిత్రకారుడు. అలాంటి వాళ్ళు తలుచుకుంటే కురూపినైన మహాసౌందర్యవతిగా చిత్రించగలరు. కనుక మన చిత్రకారులను పంపి వాళ్ల ద్వారా పుష్పవల్లి చిత్రాలను తెప్పించటం ఉచితంగా ఉంటుంది అన్నాడు. రాజుకు పండితుడి సలహా నచ్చింది. ఆయన ప్రతిభావంతులుగా పేరు మోసిన ముగ్గురు చిత్రకారులను కర్పూర రాజ్యానికి పంపాడు. వాళ్ళు వారం రోజుల్లో తిరిగి వచ్చారు. ముగ్గురు చిత్రకారుల్లో ఒకడు రాజు కుటుంబం వారికి తాను చిత్రించిన పుష్పవల్లి చిత్రాన్ని చూపాడు.
రాజు కేతువర్మతో పాటు అందరూ ఆశ్చర్యం చెందారు. ఈ చిత్రం కర్పూర రాజు పంపిన దానికన్నా అద్భుతంగా ఉంది. రాజు ఆ చిత్రకారుడికి బహుమానం ఇచ్చి పంపేశాడు. రెండవ చిత్రకారుడు తాను గీసిన చిత్రం చూపించాడు. ఇందులో రాకుమారి అప్సరసలను మించిన సౌందర్యంతో వెలిగిపోతుంది. రాజు ఈ చిత్రకారుడికి మొదటివాడి కన్నా పెద్ద బహుమానం ఇచ్చాడు. మూడవ చిత్రకారుడు కదలక మెదలక ఉండటం చూసి రాజు కేతువర్మ అతణ్ణి, ఏది నువ్వు చిత్రించిన రాకుమారి చిత్రపటం అని అడిగాడు. మహారాజా, క్షమించాలి, నేను రాకుమారిని చిత్రించనే లేదు. ఆమె సౌందర్యంలో దేవకన్యలకు ఏమీ తీసిపోదు. చూడవలసిందే తప్ప ఆ అందాన్ని చిత్రించటం ఎంత గొప్ప చిత్రకారుడికి సాధ్యపడదు. ఈ కారణం వల్లనే కర్పూర రాజ్య చిత్రకారుడు ఆమెను ఒక విధంగాను, మన చిత్రకారులు మరొక రకంగా చిత్రించారు. వీటిలో ఏది పుష్పవల్లికి సరి అయిన ప్రతిరూపమో మీరు ఆలోచించనే లేదు అన్నాడు మూడవ చిత్రకారుడు. రాజు తను చేసిన పొరపాటు గుర్తించి రాకుమారి చిత్రమే గీయమని మూడవ చిత్రకారుణ్ణి ఘనంగా సన్మానించి కర్పూర దేశ రాజుతో తాను వియ్యం అందనున్నట్టు ఆస్థాన పండితుడి ద్వారా లేఖ పంపాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.